ప్రహ్లాద వరదం విష్ణుం నృసింహం పరదైవతం శరణం సర్వలోకానామాపన్నారతి నివారణం. ఇది ముఖ్యంగా వైష్ణవ యాత్రికులకు పవిత్ర పుణ్యక్షేత్రం. పురాణ ప్రసిద్ధిగాంచిన అహోబిలాన్ని అహోబలం అని కూడా వ్యవహరిస్తారు. నరసింహుడి బలాన్ని, శక్తిని దేవతలు ప్రశంసించడం వల్ల అహోబలమైనది. ఎగువ మహోబలంలో ప్రహ్లాదుని తపస్సుకు మెచ్చి స్వయంభూగా బిలంలో వెలిసినాడు కావున అహోబిలం అని కూడా పిలుస్తారు. అహోబిలం భారతదేశంలోని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని నంద్యాల జిల్లాలోని ఆళ్లగడ్డ మండలానికి చెందిన ఒక పట్టణం మరియు పవిత్ర క్షేత్రం. ఇది అనేక పర్వత కొండలు మరియు గోర్జెస్తో తూర్పు కనుమలలోని సుందరమైన కొండలతో చుట్టబడి ఉంది. ఇది 9 హిందూ దేవాలయాలు మరియు ఇతర పుణ్యక్షేత్రాలు అంకితం చేయబడిన విష్ణువు యొక్క సింహంతలగల నరసింహుని ఆరాధన కేంద్రం. ప్రధాన గ్రామం మరియు ఆలయ సముదాయం దిగువ అహోబిలం వద్ద ఉన్నాయి. ఎగువ అహోబిలం తూర్పున 8 కిలోమీటర్ల దూరంలో నిటారుగా ఉన్న లోయలో మరిన్ని ఆలయాలు ఉన్నాయి. అహోబిలం తూర్పు కనుమల వెంట నల్లమల అడవిలో ఉంది. ప్రతి ప్రదేశంలో ఉన్న ప్రధాన నరసింహస్వామి దేవాలయాలు 15వ మరియు 16వ శతాబ్దాలలో విజయనగర చక్రవర్తులచే నిర్మించబడ్డాయి లేదా విస్తరించబడ్డాయి. తరువాత 1578లో మొఘలులచే తొలగించబడ్డాయి. తరువాత నేటి వరకు వివిధ సమయాల్లో పునరుద్ధరించబడ్డాయి మరియు విస్తరించబడ్డాయి. అహోబిల మఠం, శ్రీ అహోబిల మఠం అని కూడా పిలుస్తారు, అనేది వడకలై శ్రీ వైష్ణవ మఠం శాలివాహన శకం 1400లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం, పూర్వ కర్నూలు జిల్లా, ఆళ్లగడ్డ మండలం, అహోబిలంలో వేదాంత దేశిక వడకళై సంప్రదాయాన్ని అనుసరించి స్థాపించబడింది. ఇది ఆదివాన్ శతకోప స్వామి, వాస్తవానికి శ్రీనివాసాచార్య అని పిలుస్తారు, కి ఆపాదించబడింది. అధివాన్ శతకోప, వడకళై సన్యాసి, వేదాంత దేశిక గొప్ప శిష్యుడు, ప్రసిద్ధ శ్రీ వైష్ణవ ప్రఖ్యాత నడదూర్ అమ్మాళ్ పండిత వారసుడు, ఘటికాసతం అమ్మాళ్ శిష్యుడు స్థాపించాడు. పాంచరాత్ర సంప్రదాయం ఆధారంగా ఈ మఠాన్ని స్థాపించారు. అహోబలం హిందూ యాత్రికులకే కాక పర్యాటక కేంద్రంగా కొండలు, నదులు, ప్రకృతి అలంకారాలకు నైసర్గిక స్వరూపాలు. ఇది ముఖ్యంగా వైష్ణవ యాత్రికులకు పవిత్ర పుణ్యక్షేత్రం. పురాణ ప్రసిద్ధిగాంచిన అహోబిలాన్ని అహోబలం అని కూడా వ్యవహరిస్తారు. నరసింహుడి బలాన్ని, శక్తిని దేవతలు ప్రశంసించడం వల్ల అహోబలమైనది. ఎగువ మహోబలంలో ప్రహ్లాదుని తపస్సుకు మెచ్చి స్వయంభూగా బిలంలో వెలిసినాడు కావున అహోబిలం అని కూడా పిలుస్తారు. నరహరి తన అవతారాన్ని భక్తుల కోసం 9 ప్రదేశాలలో ప్రకటించాడు కావున నవనారసింహ క్షేత్రం అని అంటారు. నవనారసింహులలో దిగువ అహోబిలంలో పేర్కొనబడలేదు. కాని ఈ ఆలయ ప్రాశస్తం అమోఘమైనది. ఇక్కడికి వచ్చిన భక్తులు ఎగువ దిగువ అహోబల పుణ్యక్షేత్రాలను సందర్శించి తరిస్తారు.
ఈ క్షేత్రం నంద్యాల జిల్లాలోని నంద్యాల రైల్వే స్టేషన్కు 68 కిలోమీటర్ల దూరంలోని ఆళ్లగడ్డకు 24 కిలోమీటర్ల దూరములో ఉంది. అన్ని ప్రధాన క్షేత్రముల నుండి అహోబిలం చేరడానికి మార్గాలు, రవాణా సౌకర్యములున్నవి. ఈ క్షేత్రం సముద్రమట్టమునకు 2800 వందల అడుగుల ఎత్తులో ఉంది. అహోబిలంలో ప్రధానమైనది భవనాశిని నది. లక్ష్మీనరసింహుని పద సరసజములు కడిగే పాద్యంగా గగన గంగ భువికి దిగివచ్చింది. ఈ దివ్య తీర్థంలో స్వయంభూగా వెలసిన దేవదేవుడు ఉగ్రనరసింహస్వామి. పరమ భాగవతుడైన ప్రహ్లాదుని రక్షించడం కోసం, హిరణ్యకశిపుణ్ణి వధించడం కోసం హరి నరహరిగా ఆవిర్భవించాడు. ఆ అవతార కథ సాగిన ప్రదేశమే ఈ అహోబల క్షేత్రం. దిగువ అహోబలంలో వెలసిన ప్రహ్లాదవరదుని సన్నిధానం లక్ష్మీనరసింహస్వామి విశిష్ట అద్వైతాలకు కార్యకలాపాలకు కేంద్రం. వేద ఘోషలతో, దివ్యప్రబంధ సూక్తులతో, అర్చకుల ఆరగింపులతో కోలాహలంగా ఉంటుంది. శ్రీకార్యపరుల పరమ భక్తుల ఏకాంత భక్తికి అమృతవల్లి సమేత నరసింహుడు పరవశించి సేవింపవచ్చిన వారికి కోరకనే వరాలు అనుగ్రహిస్తాడు. ప్రహ్లాదవరదుడు లక్ష్మీ సమేతుడై సుందరంగా శేషపీఠం మీద అవతరించాడు. వీరి సహితంగా అమృతవల్లి సన్నిధి, అండాల్ సన్నిధి ఉన్నాయి. ఇక్కడ వైష్ణవ ఆచార్యులకు, అళ్వారులకు ప్రత్యేక సన్నిధాలున్నవి. వెంకటేశ్వరునకు పద్మావతి వివాహ సమయమున శ్రీ నరసింహస్వామిని ప్రతిష్ఠించి ఆరాధించాడు. కావున ఈ ఐతిహ్యానికి గుర్తుగా వెంకటేశ్వరుని సన్నిధి, కళ్యాణ మంటపం ఉంది. ప్రహ్లాద వరదుడు ఉభయనాంచారులైన శ్రీదేవి, భూదేవి విగ్రహాలు స్వర్ణ కవచాలతో, మూలమూర్తులకు దివ్యాభిషేకాలతో, దివ్య ఆభరణములతో నేత్రపర్వంగా నిలిచింది. ఈ క్షేత్రం 108 దివ్యక్షేత్రములలో ప్రముఖమైంది. వైష్ణవ ఆళ్వార్లు దర్శించి స్తుతించిన క్షేత్రమును మాత్రమే దివ్యక్షేత్రములు అంటారు. ఈ క్షేత్రం నల్లమల అడవులలో ఉంది. ఆదిశేషుడు పర్వతాకృతి పొందినాడని పౌరాణిక విశ్వాసం. ఈ పర్వత ప్రకృతి సౌందర్యానికి మురిసిపోయిన ఆదిశేషుడు వయ్యారంగా పవళించారు. ఆ పడగలపై శ్రీనివాసుడు, నడుముపై నారసింహుడు, తోకపై మల్లికార్జునుడు ఆవిర్భవించారు. వీరు నల్లమల మగసిరులుగా మలచారు. తిరుమల, అహోబిలం, శ్రీశైలం స్వయం వ్యక్త క్షేత్రాలు. అహోబిల క్షేత్ర ప్రసిద్ధికి, అభివృద్ధికి ఎందరో రాజులు, రాజన్యులు ఎన్నో సేవలందించారు. పల్లవులు, చోళులు, విద్యానగర రాజులు, చాళుక్యులు, కాకతీయులు, విజయనగర రాజులు, రెడ్డిరాజులు అభివృద్ధికి వికాసానికి తోడ్పడినారు. 15వ శతాబ్దంలో తురుష్కుల దండయాత్రలో అహోబిల క్షేత్రం పడి నలిగిపోయింది. రంగరాయల ప్రభువు తురుష్కుల మీద విజయం సాధించి జీయర్గారికి అహోబిల క్షేత్రాన్ని అప్పగించి జయానికి గుర్తుగా ఉన్నతోన్నతమైన జయస్తంభాన్ని దేవాలయ చివరి ప్రాకారమందు స్థాపించాడు. ఇది ఇప్పటికీ మనం చూడవచ్చు. పరమశివ భక్తుడైన ప్రతాప రుద్రమహారాజు దినచర్య ప్రకారం శివలింగం పోతపోయగా నృసింహాకృతి వచ్చినందుకు ఆ విగ్రహాన్ని మొదటి అహోబిల పీఠాధిపతి వారికి అప్పగించి జీవితాంతం నరసింహుని సేవించి పూజించాడు.
ఈ క్షేత్రానికి నగరి, నిధి, తక్షాద్రి, గరుడాద్రి, సింగవేల్ కుండ్రం, ఎగువ తిరుపతి, పెద అహోబిలం, భార్గవతీర్థం, నవనారసింహ క్షేత్రం అనే పేర్లు కూడా కలవని పురాణములు చెప్పుచున్నవి. తురుష్కుల దండయాత్రలో విచ్ఛిన్నమైన అహోబల్ క్షేత్రానికి 43వ పీఠాధిపతి పంచసంస్కారాలలో 44వ పీఠాధిపతి ఆశీస్సులతో మధురాంతకం నుండి అహోబలం మేనేజర్గా నియమితులైన ఆర్. లక్ష్మీనారాయణ కాలము నుండి పూర్వవైభవాన్ని సంతరించుకుంటూ వస్తున్నది. ఇతడు వేద, ప్రబంధము, అధ్యయనము, మూర్తులకు అలంకారము చేయడంలో నిష్ణాతులు. ఎన్నో ఉత్సవాలను భక్తుల సహాయంతో పూర్వ వైభవాన్ని సంతరించుకునేటట్లు చేశారు. అదే క్రమంగా పూర్వ వైభవాన్ని సంతరించుకుంటున్నది. అహోబిల నృసింహుని సుప్రభాత సుందర సేవలు, ఏకాంత సేవల వరకు సొగసులను నింపుకున్నది. నవరాత్రులు విశేష దినములలో అయ్యవారు, అమ్మవారు అద్దాల మంటపంలో వింత వెలుగులు విరజిమ్ముతున్నారు. విజయదశమి, సంక్రాంతి పార్వేట ఉత్సవాలలో స్థానికులు చెంచుల విన్యాసాలు, విల్లంబుల ప్రయోగాలు గ్రామీణ వాతావరణానికి అద్దం పడతాయి. ఆలయ విధులలో పూజ పునస్కారములలో తెలిసో తెలియకో జరిగిన శైథిల్యాలకు ప్రాయశ్చిత్తంగా వర్చస్వంతంగా క్షేత్రం విరాజిల్లడానికి పవిత్రోత్సవాలు నిర్వహిస్తారు. ఎన్నో నిత్య సేవలు, ఆర్జిత సేవలు, ఉత్సవాలు, అభిషేకాలు, వేదాంత ఘోషలు, ప్రబంధ పారాయణములు, కళ్యాణోత్సవములు ఆలయ పాలకులు అనితర సాధ్యంగా నిర్వహిస్తారు. తీర్థయాత్రలలో ప్రధానమైన మండపం, తలనీలాలు, స్నానం, దర్శనం మొదలైన వాటికిక్కడ అవకాశమేర్పడింది. దిగువ అహోబిలం చేరుకుని ప్రహ్లాదవరదని సేవించుకుని ఇక్కడికి 8 కిలోమీటర్లు దూరములోనున్న ఎగువ అహోబిలంలోని గుహాంతర్భాగాన నిలిచిన అహోబల నృసింహుని అర్చించుకుని భవనాశిని జలాలతో సేద తీర్చుకుని ఓర్పుతో క్రమంగా నవనారసింహ క్షేత్రాలను దర్శించుకుని ప్రహ్లాద బడిలో బండమీద నిలిచి భాగవత సుందర జ్ఞాపకాలను పొంది ఉగ్రస్తంభ ప్రదక్షిణలతో పునీతమై తీర్థయాత్రను ఫలవంతం చేసుకోవడానికి నేడు చక్కని అవకాశమున్నది. చరిత్ర. అహోబిల క్షేత్రాన్ని 1830లలో కాశీయాత్ర చేసి దానిని గ్రంథస్థం చేసిన యాత్రా చరిత్రకారుడు ఏనుగుల వీరాస్వామయ్య తన కాశీయాత్ర చరిత్రలో వర్ణించారు. ఆయన వ్రాసిన ప్రకారం 1830 నాటికి ఎగువ అహోబిలానికి దిగువ అహోబిలానికి నడుమ చీకటిగల అడవి ఉండేది. అప్పటికి ఈ స్థలం కుంభకోణం వద్దనుండే అహోబళం జీయరు వారి ఆధీనం. వారి ముద్రకర్త అహోబిలానికి 2 క్రోసుల దూరానగల బాచపల్లెలో ఉండి ఈ స్థలాన్ని చూసుకునేవారు. ముద్రకర్త ఎగువ దిగువ స్థలాల్లో అర్చన చేసే అర్చకులిద్దరికీ అప్పుడప్పుడు నెలకు 6 రూపాయలు చొప్పున జీతం ఇస్తూ ఉండేవారు. గుడి ఖర్చులకు జీయరు పంపే డబ్బు తప్ప మరే దారి ఉండేది కాదు.
హైదరాబాద్ రాజ్యపు దివాను పేష్కరు రాజా చందులాలా ఈ క్షేత్రానికి సంవత్సరానికి రూపాయలు 1000 చొప్పున ఇప్పించేవారు. దిగువ అహోబిలంలో కొన్ని పేదల గుడిసెలు ఉండేవని, ఎగువన అవి లేవని, జలము రోగప్రదం కావడంతో మనుషులు నివసించేందుకు భయపడేవారని వ్రాశారు. ఫాల్గుణ మాసంలో బ్రహ్మోత్సవాలు జరిగే రోజుల్లో 400 వరహాల హాస్సీలు ఆదాయం వస్తుండేదని, దానిని కందనూరి నవాబు తీసుకుని గుడికి చేయాల్సిన సౌకర్యాల గురించి మాత్రం పట్టించుకునేవాడు కాదని వివరించారు. ఉప్పుతో సహా ఏమీ దొరకని ప్రాంతంగా ఉండేది. ఏవి కావాల్సినా బాచపల్లె నుంచి తెచ్చుకోవాల్సి వచ్చేది. అక్కడ ప్రతిఫలించియున్న పరమాత్మ చైతన్యము స్వప్రకాశము చేత లోకులకు భక్తిని కలగజేయుచున్నదిగాని అక్కడ నడిచే యుపచారములు దానికి నేపాటికిన్నీ సహకారిగా నుండలేదు అని ఆయన వ్రాశారు. అహోబల మహత్యం. ఈ పుడమి మీద ఉన్న 4 దివ్యమైన నరసింహ క్షేత్రాలలో అహోబిల క్షేత్రం ఒకటి. రాక్షసుడైన హిరణ్యకశ్యపుని సంహరించడానికి తన భక్తుడైన ప్రహ్లాదుని రక్షించడానికి స్తంభమునందు ఉద్భవించిన స్థలమే ఈ అహోబిల క్షేత్రము. ఈ స్థల పురాణం గురించి వ్యాస మహర్షి సంస్కృతంలో బ్రహ్మాండ పురాణం అంతర్గతంలో 10 అధ్యాయాలు 1046 శ్లోకములతో అహోబిలం గురించి వ్రాయబడింది. పార్వేట అహోబిల స్వామివారు తన పెళ్లికి తానే స్వయంగా భక్తులను ఆహ్వానిస్తానని అన్నారట. 600 సంవత్సరాల క్రితం ఆనాటి ప్రప్రథమ పీఠాధిపతి శ్రీ శఠగోప యతీంద్ర మహదేశికన్ వారు ఈ బ్రహ్మోత్సవానికి శ్రీకారం చుట్టారు. ఆనాటి నుండి ఈనాటి వరకు పర్వేట ఉత్సవాలు ఘనంగా 45 రోజుల పాటు జరగడం ఒక విశేషము. తిరుమలలో కూడా శ్రీవారికి పార్వేట ఉత్సవాలు జరుగుతాయి. అటు పిమ్మట బ్రహ్మోత్సవాలు జరిగి గరుడోత్సవంతో అనగా మార్చి 17న ఈ వేడుకలు పూర్తవుతాయి. అహోబిల స్వామివారు తన వివాహ మహోత్సవానికి భక్తులను ఆహ్వానించడానికి అహోబిల పరిసర ప్రాంతంలో సుమారు 35 గ్రామాల్లో ఈ 45 రోజులు సంచరిస్తాడు. పర్వేట ఉత్సవాలు ఈ గ్రామాలలో ఆ 45 రోజులు జరుగుతాయి. ఈ నెలన్నర రోజులు అన్ని గ్రామాల్లో అందరికీ పండగే, అన్ని వేడుకలే. స్వామివారి పల్లకి మోసే బాధ్యత ఇక్కడి కొన్ని కుటుంబాల వారికి తరతరాలుగా వంశ పారంపర్యంగా వస్తున్న ఒక సంప్రదాయము. సుమారు 120 మంది ఈ విధంగా స్వామివారి సేవలో తరిస్తున్నారు. ఎగువ అహోబిలం. ఎగువ అహోబిలంలో వేంచేసియున్న మూల విరాట్కు ఉగ్రనరసింహస్వామి అహోబిల, అహోబల, నరసింహస్వామి, ఓబులేసుడు అని పిలుస్తారు. గరుడాద్రి, వేదాద్రి పర్వతముల మధ్యన ఈ ఎగువ అహోబిల ఆలయము ఉంది. దిగువ అహోబిలం శ్రీ వెంకటేశ్వర స్వామి ప్రతిష్ఠించిన లక్ష్మీనరసింహస్వామి వేంచేసినదే దిగువ అహోబిలం. అక్కడ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి, నవ నరసింహ గుళ్ళు. అహోబిల క్షేత్రమందు నవనారసింహులు నవవిధ రూపాలలో ఎగువ, దిగువ అహోబిల చుట్టుప్రక్కల వెలసియున్నారు. 1 జ్వాలా నరసింహ. స్తంభం నుంచి ఉద్భవించిన నరసింహుడు క్రోధాగ్ని జ్వాలలతో ఊగి పోతుండటంతో జ్వాలా నరసింహుడన్నారు. ఇక్కడే ఉగ్ర నరసింహుడు హిరణ్యకశిపుని వధించినట్లు చెప్పబడుతోంది. ఇక్కడి ఆలయంలో అష్టభుజ, చతుర్భుజ నరసింహులు, హిరణ్యకశిపుని వెంటాడుతున్న నరసింహుడు, ఈ మూడు విగ్రహాలు ప్రతిష్ఠింపబడి ఉన్నాయి. ఇదివరకు ఇది హిరణ్యకశిపుని రాజప్రాసాదంగా భావింపబడుతోంది. ఇక్కడే భవనాశని నది ప్రారంభం అవుతుంది. జ్వాలా నృసింహస్వామి దేవాలయం అచలచయమేరు అని పిలువబడే కొండపై ఉంది. ఇది ఎగువ అహోబిల ఆలయం నుండి 4 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ స్థలం అసలు స్పాట్ అని చెప్పబడింది. ఇక్కడ హిరణ్యకశిపుని చంపినప్పుడు స్వామి ఉగ్రతను చూడవచ్చు. అహోబిల నరసింహ, గరుత్మంతునికి దర్శనమిచ్చిన నరసింహస్వామి. ముక్కోటి దేవతలు స్తోత్రము చేసిన కోపము తగ్గని నరసింహస్వామి ప్రహ్లాదుడు తపస్సు చేయగా స్వయంభువుడిగా వెలిశాడు. మాలోల నరసింహ, లక్ష్మీదేవికి ప్రియమైన నరసింహస్వామి వేదాద్రి పర్వతం మీద లక్ష్మీ నృసింహస్వామిగా, మా అనగా లక్ష్మీలోల ఎనగా ప్రియుడు అని అర్థం. ఈ దేవాలయానికి మార్కొండలక్ష్మమ్మపేటు అని కూడా పిలుస్తారు. ఎగువ అహోబిలానికి 1 కిలోమీటర్లు దూరంలో ఈ ఆలయం ఉంది. స్వామివారు ప్రసన్నాకృతిలో దర్శనమిస్తారు. వేదాద్రి శిఖరాన చదునైన ప్రదేశంలో ఈ గుడి నిర్మించబడింది. ఇక్కడి శిల్పము వామపాదాన్ని మడుచుకుని దక్షిణపాదాన్ని వంచి కిందకు వదిలి సుఖాసీనుడై ఉన్నాడు. స్వామివారి ఎడమ తొడపై లక్ష్మీదేవి, స్వామివారి వామ హస్తము లక్ష్మీదేవిని ఆ లింగనము చేసుకున్నట్లుగా యున్నది. స్వామి శంఖు, చక్ర, వరద హస్తాలతో యున్నది. భూతలం నుండి ఆవిర్భవించిన తామరపై లక్ష్మీదేవి పాదాలు ప్రకాశిస్తున్నాయి. ఇదొక ప్రశాంతమైన సుందరమైన చోటు, ధ్యాన అనుష్ఠాలకు చక్కని వేదిక. ఈ నరసింహస్వామిని పూజించిన వారికి శుక్రగ్రహ దోషాల నుండి విముక్తి కలుగుతుంది. క్రోధ నరసింహ, వరాహ నారసింహ. వేదాద్రి పర్వతముయందు వేదములను భూదేవిని సోమకాసురుడు అపహరించుకుని పోగా వరాహ నరసింహుడుగా శ్రీమన్నారాయణుడు అవతరించి భూలోకం కిందకు వెళ్లి సోమకాసుని సంహరించి భూదేవి సహితంగా పైకి తెచ్చినందుకు ఈ క్షేత్రానికి వరాహ నరసింహ క్షేత్రమని పేరు. భూదేవిని ఉద్ధరించిన వరాహస్వామి. ఈ నరసింహ మూర్తిని దర్శించిన రాహుగ్రహ దోషాలు తొలగిపోతాయి. నరసింహ కారంజ వృక్ష స్వరూపమైన శ్రీకారంజ నరసింహ మూర్తికి కరంజ వృక్షము క్రింద పద్మాసనంతో వేంచేసియున్న స్వామికి కారంజ నరసింహస్వామి అని పేరు. పగడలు విప్పి నిలిచిన ఆదిశేషుని క్రింద ధ్యాననిమగ్నుడైన మూర్తి. గోబిలుడనే మహర్షి తపస్సు చేసినందుకు ఆయనకు ప్రత్యక్షమైనారని శ్రీ ఆంజనేయస్వామి ఇక్కడ తపస్సు చేయగా నృసింహస్వామి దర్శనమివ్వగా అందుకు ఆంజనేయుడు నాకు శ్రీరామచంద్రమూర్తి తప్ప వేరెవ్వరు తెలువదనగా నృసింహుడు నేనే శ్రీరాముడ నేనే నృసింహస్వామి సాంగ ధనస్సు హస్తములతో దర్శనమివ్వగా ఈ స్వామికి కారంస్వామి అని పేరు.
ఈ స్వామికి పాలనేత్రము, త్రినేత్రము కలదు. అందుకే అన్నమయ్య పాలనేత్రానల ప్రబల విద్యులత కేళి విహార లక్ష్మీ నరసింహ అని పాడారు. ఈ నరసింహ మూర్తిని పూజించిన వారికి చంద్రగ్రహ అనుగ్రహం లభించును. భార్గవ నరసింహ. పరశురాముడు ఈ అక్షయ తీర్థ తీరమందు తపస్సు చేయగా శ్రీ నృసింహస్వామి హిరణ్యకశిపుని సంహరం చేసే స్వరూపంగా దర్శనమిచ్చాడు. కావున ఈ క్షేత్రానికి భార్గవ నరసింహ క్షేత్రమని పేరు. ఈ స్వామిని భార్గోటి అని ప్రాంతీయ వాసులు పిలుస్తారు. పరశురాముని పూజలందుకున్న దివ్యధామము. ఈ ఆలయం దిగువ అహోబిలానికి 2 కిలోమీటర్లు దూరంలో ఉత్తర దిశ ఈశాన్యము యున్నది. స్వామివారి విగ్రహం పీఠంపై చతుర్బాహయుతమై శంకు చక్రాన్వితములైన ఊర్ధ్వబాహువుల అసురుని ప్రేవులను చీలుస్తూ 2 హస్తాలు, ఖడ్గహస్తుడైన హిరణ్యకశిపుడు, ప్రక్కలోనే అంజలి ఘటిస్తున్న ప్రహ్లాదుడు, ప్రభావళిలో దశావతారములతో ఈ విగ్రహము కలిగియున్నది. ఈ నరసింహ మూర్తిని పూజించిన వారికి సూర్యగ్రహ అనుగ్రహం లభించును. యోగానంద నరసింహ. ఈ ఆలయం 2 కిలోమీటర్ల దూరంలో దిగువ అహోబిలం నుంచి ఆగ్నేయ దిశలో ఉంది. హిరణ్యకశిపుడును చంపిన తరువాత నరసింహ ప్రహ్లాదుడు అనేక యోగ భంగిమలను బోధించాడు. అందువలన యోగానంద నరసింహ అని పిలుస్తారు. యోగమునందు ఆనందమును ప్రసాదించుచున్నాడు. కాబట్టి స్వామివారికి యోగానంద నరసింహ స్వామి అని పిలవబడుచున్నాడు. యోగపటంతో విలసిల్లినాడు. ప్రహ్లాదుని ఈ యోగ నృసింహుని అనుగ్రహంతో యోగాభ్యాసం చేసినాడట. మనశ్చాంచల్యము కలిగిన బ్రహ్మ నరసింహుని గురించి తపస్సు చేసి మన స్థిరత్వమును సాధించెను. ఈ ప్రదేశము యోగులకు, దేవతలకు నిలయం. ఈ నరసింహ మూర్తిని పూజించిన వారికి శనిగ్రహ అనుగ్రహం లభించును. ఛత్రపత నరసింహ. ఛత్రవట నారసింహ దిగువ అహోబిలం నుండి 3 కిలోమీటర్ల దూరంలో దేవత యొక్క చిత్రం ముతక పొదలతో చుట్టుపక్కల ఉన్న పెపల్ చెట్టు కింద ఏర్పాటు చేయబడింది. అందువల్ల చాతురత నరసింహస్వామిగా పిలుస్తారు. పద్మాసనంతో అభయహస్తాలతో నల్లగా నిగనిగలాడుతున్న ఈ మూర్తి చాలా అందమైన ఆకర్షణీయమైన మూర్తి. హాహా హుహ్వా అను ఇద్దరు గంధర్వులు అతి వేగముతో గానం చేసి నృత్యం చేయగా నృసింహస్వామి సంతోషించి వారికి శాప విమోచనం గావించెను. కిన్నెర, కింపుర, నారదుల ఈ క్షేత్రంలో గానం చేసిరి. సంగీతాన్ని అనుభవించినట్లు ఉండే ఈ స్వామిని ఛత్రవట స్వామి అని పిలుస్తారు. ఈ నరసింహ మూర్తిని పూజించిన వారికి కేతుగ్రహ అనుగ్రహం లభించును. పావన నరసింహ. పరమపావన ప్రదేశంలో 7 పడగల ఆదిశేషుని క్రింద తీర్చిదిద్దిన మూర్తి. ఈ స్వామివారి పేరులోనే సమస్త పాపములను, సంసారంలో జరిగే సుఖ దుఃఖ లను తొలగించగలిగే వాడని అర్థమగుచున్నది. భరద్వాజ ఋషి ఇచ్చట తపస్సు చేయగా స్వామివారు మహాలక్ష్మి సహితంగా వారికి దర్శనమిచ్చారు. కావున ఈ స్వామికి పావన నరసింహస్వామి అని పేరు. ఈ క్షేత్రానికి పాములేటి నరసింహస్వామి అని కూడా పిలుస్తారు. ఎగువ అహోబిలానికి 6 కిలోమీటర్ల దూరములో దక్షిణ దిశలో యున్నది. పాపకార్యములు చేసినవారు ఈ స్వామిని దర్శించినంతనే పావనులగుదురు.
బ్రహ్మోత్సవముల దగ్గర నుండి ప్రతి శనివారం నృసింహ జయంతి వరకు అద్భుతంగా వేడుకలు జరుగును. ఈ క్షేత్రానికి భక్తులు అధిక సంఖ్యలో భక్తులు వారి వారి కష్టములను, పాపములను భగవంతుని ప్రార్థనా రూపముగా సేవించి దర్శించుకుంటారు. ఈ నరసింహ మూర్తిని పూజించిన వారికి బుధగ్రహ అనుగ్రహం లభించును. జ్వాలా నరసింహస్వామి క్షేత్రము దగ్గర భవనాశని అనే జలపాతము ఉంది. అక్కడ స్నానం చేస్తే సకల పాపాలు పోతాయి అని భక్తుల నమ్మకం. ప్రహ్లాద బడి అనగా ఇక్కడ చిన్న గుహ. దీనినే ప్రహ్లాద బడి అంటారు. ఈ గుహ ఎదురుగా కొండలపై నుండి నీరు పడుతూ చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. ఈ గుహ ఎదురుగా విశాలమైన రాళ్ల చప్టాలాగా సహజసిద్ధ కొండ ఉంటుంది. దానిపైన రకరకాల అక్షరాలు వ్రాసినట్లు గీతలు ఉంటాయి. ఈ అక్షరాలలో చాలా వాటికి పోలికలు గమనించవచ్చు. ఈ గుహలోకి ఒకేసారి కేవలం 5గురు మాత్రమే వెళ్లగలుగుతారు. మఠం. మఠం చాలా ప్రసిద్ధి పొందినది. ఇది వైష్ణవ మత వ్యాప్తిలో కీలక భూమిక పోషించింది. సంకీర్తనాచార్యుడు అన్నమయ్య ఇక్కడనే దీక్ష పొంది మంత్రోపదేశం పొందినాడు. లేదా వారి గురుపరపంపర ఈ మఠానికి సంబంధించినది. ఇది దిగువ అహోబిలంలో ఉంది. ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయము చాలా అందంగా శిల్పకళలతో విలసిల్లుతుంది. మఠంలోనూ నరసింహస్వామి విగ్రహాలు ఉన్నాయి. వీని పూజా పునస్కారాలు చూడదగ్గవి. ఉగ్రస్తంభం. ఇది అహోబిలంలోని ఎత్తైన కొండ. దీనిని దూరం నుండి చూస్తే ఒక రాతి స్తంభం మాదిరిగా ఉంటుంది. దీని రెండు చీలికలను రెండు భాగాలుగా విభజించడం చూడవచ్చు. ఇది చిరస్మరణీయ దృక్కోణం. దీనిని చేరుకోవడం కొంచెం కష్టం, కానీ ఒకసారి దీనిని చేరుకుంటే మంచి ట్రెక్కింగు చేసిన అనుభూతినిస్తుంది. దీనిపైన ఒక జెండా, కాషాయం, నరసింహస్వామి పాదాలు ఉంటాయి. ఎగువ అహోబిలం ఆలయం నుండి 8 కిలోమీటర్ల దూరంలో స్తంభం. దీని నుండే నరసింహస్వామి ఉద్భవించినాడని ప్రతీతి. జ్వాలానరసింహ భవనాశని దగ్గరలోని చిన్న కొండ అధిరోహించు రహదారి గుండా దీనిని చేరుకోవాలి. జ్వాల, ఉగ్రస్తంభం అనే రెండు సన్నివేశాలను మీరు ఒక గైడ్ను తీసుకోవలసి ఉంది. మిగిలిన అన్ని ఇతర దేవుళ్లు సాపేక్షంగా సులభంగా చూడవచ్చు. జ్వాల, ఉగ్ర స్తంభముల మధ్య కూడా జ్వాలా మార్గంలో గుర్తించబడింది. రవాణా సౌకర్యాలు. రోడ్డు మార్గం. హైదరాబాదు నుండి అహోబిలం వెళ్లేందుకు రోడ్డు సౌకర్యం ఉంది. కడప, తిరుపతి నుండి వచ్చువారు చాగలమర్రి నుంచి ముత్యాలపాడు, కృష్ణాపురం, బాచేపల్లి మీదుగా కూడా అహోబిలం చేరుకోవచ్చు. రైలు మార్గం. అహోబిలం దగ్గరలోని రైలు నిలయం నంద్యాల. చెన్నై బొంబాయి రైల్వే మార్గంలో గల కడప స్టేషన్లో దిగితే ఆళ్లగడ్డ మీదుగా 115 కిలోమీటర్ల దూరంలో రహదారి మార్గంలో చేరవచ్చు.
విమాన మార్గం: అహోబిలం దగ్గరలోని విమానాశ్రయం కర్నూలు. వసతి సౌకర్యాలు: తిరుమల తిరుపతి దేవస్థాన అతిథి గృహం, అహోబిలం మఠ అతిథి గృహం. శ్రీ అహోబిల మఠ మలోలా గెస్ట్ హౌస్ గా పిలువబడే అతిథి గృహాన్ని మఠం నిర్వహిస్తుంది. మొత్తం 14 గదులు, 4 సింగిల్ గదులు, 6 డబుల్ గదులు, 4 ట్రిపుల్ గదులు ఉన్నాయి. వీటిలో 2 డబుల్ గదులు, 2 ట్రిపుల్ గదులు ఎయిర్ కండిషన్ ఉన్నాయి. అదనంగా 10 వసతి గృహాల గదులు ఉన్నాయి. మరిన్ని వీడియోలు పొందడానికి దయచేసి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి మరియు షేర్ చేయండి.
Thank you for watching.